అరే గుండుగా, ఢిల్లీ దూరమా చందమామ దూరమా చెప్పురా.
ఢిల్లీనే దూరం టీచర్, ఎందుకంటే చందమామ కనిపిస్తుంది కానీ ఢిల్లీ కనిపించదు కదా.
ఆ, ఈ ఎదవ తెలివితేటలే వద్దని చెప్పిన నిన్ను. హ్మ్. నిన్న రాత్రి మీరు మళ్ళీ తాగారు కదా?
లేదే, తాగలేదు.
అవునా? మరి రాత్రంతా టీవీ చూస్తూ ఒక్కటే నవ్వుతున్నారు మరి.
టీవీ చూస్తూ నవ్వితే తాగినట్లా?
స్విచ్ ఆఫ్ చేసిన టీవీని చూస్తూ నవ్వారు మరి.
దొరికిపోయాను. మామ, నీ కూతురుతో వేగలేకపోతున్నా. సావదొబ్బి మూడు చెరువుల నీళ్లు తాపిస్తోంది నాకు రోజు.
నువ్వే అలా అంటే అలాంటి దాని తల్లితో నేను ఎలా వేగుతున్నానో నువ్వే ఆలోచించు. నాతో పోలిస్తే నీది ఓ బాధేనా?
అగ్ని జోలికి ఆడపిల్ల జోలికి ఎప్పుడు వెళ్ళకు, ఎందుకంటే ఆ రెండు ఒకటే, కాల్చి పడేస్తాయి నీ జీవితాన్ని.
ఎక్కడికి వెళ్తున్నారు? ఆత్మహత్య చేసుకోవడానికి. అలాగే ఒక సంచి కూడా తీసుకెళ్ళండి. అదెందుకు? ఒకవేళ మీరు నిర్ణయం మార్చుకుంటే వచ్చేటప్పుడు కిలో ఉల్లిగడ్డలు, కేజీ టమాటా తీసుకొస్తారని.
అరే బంటి, నీకు తెలిసిన కళల పేర్లు చెప్పు.
ఓ చెప్తాను టీచర్. ఆ, ఎదురింటి శశికళ, మ్, పక్కింటి చంద్రకళ, మ్, వెనకింటి పద్మకళ టీచర్.
ఆ, నిన్ను ఉమ్.
వద్దు టీచర్, వద్దు టీచర్, వద్దు టీచర్.
అరే సోము, వర్షం వచ్చేటప్పుడు ఉరుములు ఎందుకు వస్తాయి?
భూమి పూర్తిగా తడిసిందో లేదో చూడ్డానికి దేవుడు టార్చ్ లైట్ వేసుకొని చూస్తాడు టీచర్.
ఆహా, నిన్ను.
కొట్టకండి టీచర్, కొట్టకండి టీచర్. నిన్ను ఎందుకు అరెస్ట్ చేశారు? టెస్ట్ పెట్టారు, పాస్ అయ్యాను, అరెస్ట్ చేశారు. టెస్ట్ పాస్ అయితే అరెస్టా? ఇంతకీ ఏం టెస్ట్ అది? Drunk and drive test.